Welcome to Tv eight Vizag. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కొయ్యూరు జడ్పీటీసీ వారా నూకరాజు మర్డర్ విషయంలో ఏడుగురు నిందితుల్ని నిన్ననే అరెస్ట్ చేశామంటూ అనకాపల్లి డిఎస్పీ శ్రావణి అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ గారు నేను మానిటరింగ్ చేస్తున్నామని, దీంట్లో భాగంగానే నిన్న ఎవరైతే నేరస్తులున్నారో వారు ఏడుగురిని అరెస్ట్ చేశామని, వారు కూడా వారి వాంగ్మూలంలో తమకున్న వ్యక్తిగత కక్షలను బట్టి, భూ తగాదాలను బట్టి వారా నూకరాజుని చంపామని వారి వాంగ్మూలంలో ఒప్పుకున్నారని, ఈ ఏడుగురిని అందుచేతనే అరెస్ట్ చేశామని ఆమె విలేకరుల సమక్షంలో తెలియజేశారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందని, ఎవరైనా నిందితులు ఉంటే వారిని మరలా ఛార్జ్షీట్లో యాడ్ చేయడం జరుగుతుందని కూడా ఆమె తెలియజేశారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగిన ప్రశ్నకు కూడా ఆమె నిశ్చితంగా సమాధానం చెప్పారు. అయితే వారా నూకరాజుకి సంబంధించి పది ఎకరాల ఎనభై మూడు సెంట్ల భూమి ఉందని, అది రోలుగుంట్లో ఉందని, దాని సమస్య మీదే ఈ గొడవ జరిగిందని, అందునిమిత్తమే మర్డర్ చేసినట్లు నిందితులు ఒప్పుకోవడంతో వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నట్లు ఆమె అన్నారు. కార్యక్రమంలో కొత్తకోట సిఐ కోటేశ్వరరావు, రోలుగుంట ఎస్ఐ రామకృష్ణ, సిబ్బంది పాల్గొన్నారు. Thank you T V Vizag. Me MA Raju.
రోలుగుంటలో ఉంది, సర్వే నెంబర్ వన్ థర్టీ నైన్లో. అది చూసుకుని అక్కడ తుప్పలు గట్టా క్లియర్ చేయడానికి అని చెప్పేసి ఆయన వస్తే, ఆన్ ప్లా ఇన్ఫర్మేషన్ వా ఈ అక్యూజ్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు మంచి సమయం కోసం చూశారు. ఎప్పుడైతే ఈయన వెళ్ళారో ఈయన మీద కత్తులతో అండ్ కర్రలతో దాడి చేసి ఈయన్ని చంపటం అనేది జరిగింది. విషయం తెలియగానే సంఘటనా స్థలానికి ఎస్ఐ రోలుగుంట అండ్ సిఐ కొత్తకోట వెళ్ళి we have used all technical and other means to to gather all the evidences and సబ్సిక్వెంట్గా ఈ ఎవిడెన్సెస్ అన్నీ గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ట- గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా ఏడుగురు అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం, వీళ్ళకి వారా నూకరాజ్ గారికి ప్రీవియస్గానే ఈ ల్యాండ్కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది. దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేశారని వాళ్ళ స్టేట్మెంట్స్లో వాళ్ళు చెప్పారు. సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్కి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఈ